దొరకవు అవి మూడు. మన దగ్గర బాగా డబ్బులు ఉంటాయి, దూరంతోనే అందుతాయి. మీరు స్వీకరించే ఈ 3 రోజులు ప్రసాదంలో అనుష్ఠాన శక్తిని సంక్లిప్తం చేసి ప్రతి ఒక్కరికి జ్ఞాన వైరాగ్యాలని అమ్మ కుచాంబ సమేత అరుణాచలేశ్వరుడు అనుగ్రహించాలి అని చెప్పని మనసా వాచా కర్మణ ఎందరో మహాత్ములు అందించే దాన ధర్మాలతో ఈ అన్నపూర్ణ సేవ నిత్యం జరుగుతుంది. కాబట్టి అన్నామలయానికి హరోం హర అన్నప్పుడు ఇలా రెండు చేతులు పైకెత్తి నమస్కారం చెప్పాలి. హరోం హర అని అనాలి. అన్నామలయానికి, అమ్మనికి, వేల్ మురుగనికి, గణేష్ మహారాజ్కి, సాధు సంతులకి గోవిందా, లక్ష్మీ రమణ గోవిందా, కాశీమాత అన్నపూర్ణ తల్లికి, సాధు సంతులకి హరోం హర, హరోం హర. జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
నెయ్యి వేయండి, నెయ్యి వేయండి, నెయ్యి వేయండి.
ఎలా ఉంది భోజనం? ఎంత పే చేశారు మీరు యాత్రకి? 1800. ఎలా ఉంది యాత్ర ఇది మీకు? బాగుంది. బాగుందా? ఎవరైనా రావడానికి అనుకూలంగా ఉందా ఇది? ఏమైనా ఎక్స్ట్రా డబ్బులు కట్టారు ఎవరికైనా? ఏ ఊరి నుంచి వచ్చారు? ఎంతమంది వచ్చారు?
48 మంది.
48. ఎలా ఉంది యాత్ర? వసతి ఎలా ఉన్నది ఇక్కడ మీకు కల్పించిన వసతి?
చాలా చాలా బాగుంది.
భోజనం ఎలా ఉంది?
చాలా బ్రహ్మాండంగా ఉంది, అద్భుతంగా ఉంది.
ఇంట్లో తిన్నట్టే ఉందా భోజనం?
ఎందుకంటే ఈ ప్రాంతంలో ఇలాంటి భోజనం దొరుకుతుంది అనుకోలేదు. అంటే ఒక పక్క రాష్ట్రం వచ్చాం కదా, జనరల్గా ఇతర రాష్ట్రాలు కూడా ఈ తిరుగుతూ ఉంటాను. జనరల్గా రోజు తిరుగుతూ ఉంటాను. ఇక్కడ కూడా ఇట్లాంటి వసతి దొరకదు. ఇక్కడే ఢిల్లీలో దొరికిందంటే మళ్ళీ ఇక్కడే దొరుకుతుంది. స్వాములు కూడా నేను అలవాటు గురువు గారు ఏ విధంగా అన్నదానం చేస్తారు. అక్కడ చూసానంటే ఇప్పుడు మళ్ళీ నేను ఇక్కడ దాదాపు ఒక 12 రాష్ట్రాలు తిరిగాను, ఇక్కడే కనిపిస్తుంది.
కొత్తగా రావాలనుకునే వాళ్ళకి మీరు ఏం సమాచారం ఇద్దాం అనుకుంటున్నారు?
100% అండి. ఇప్పుడు ఇక్కడ వస్తే ఏంటంటే అరుణాచలంకి వస్తే అందరికి కొంచెం అపోహ ఏంటంటే అక్కడ ఇక్కడ ఉన్న ఫుడ్ అక్కడ ఉన్న కల్చర్ బయట ఉన్న ఫుడ్కి తేడాలు చాలా ఉంటాయి. అయితే ఇక్కడ దొరకదు అనే ఒక దురాలోచనతో చాలా వరకు కొందరు వెనక ముందు అవుతుంటారు.
వాళ్ళకందరికీ కూడా ఇక్కడ రావడానికి చాలా ఫెసిలిటీస్ ఉంది. అంటే చిన్న వాళ్ళు మొదలుకుంటే చాలా పెద్ద వాళ్ళు, వయసు మీద పడిన వాళ్ళు కూడా ఇక్కడికి వస్తే వాళ్ళకి తగిన సదుపాయాలు అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. అదేవిధంగా మంచి ఇంటి భోజనం ఉంది ఇక్కడ.
ఇది శ్రీ శివమణికంఠ అన్నదాన చారిటబుల్ ట్రస్ట్ మీకు ఐడియా ఉందా?
అంటే కొంచెం నాకు పెద్దగా దాని మీద దృష్టి లేదండి. కాకపోతే మా ట్రస్ట్ తరఫున మేము అందరం ఇక్కడ వచ్చాం కదా, ఇక్కడ వచ్చిన తర్వాత తెలిసింది. ఇక్కడ మేము కూడా అక్కడ అన్నదాన కార్యక్రమం గత 3 సంవత్సరాలు చేస్తున్నాం. కానీ బయట ఇంత ఇంత పెద్ద టెంపుల్ దగ్గర కూడా ఈ విధంగా చేస్తారనేది మాత్రం ఇక్కడ వచ్చిన తర్వాతనే మాకు తెలిసింది.
ఎంత పే చేశారు మీరు యాత్రకి?
1800 అండి.
పర్వాలేదు అది ధర 1800 రూపాయలు.
అదే చాలా తక్కువ అండి అది. దీనికి 5,000 పెట్టినా తక్కువే అండి.
సంతోషం. ఏ ఊరు నుంచి వచ్చారు? మిర్యాల. ఎంతమంది వచ్చారు మీరు? 40 మంది. ఎలా ఉంది భోజనం?
మిరియాలు
ఎంతమంది వచ్చారు?
39 మంది.
39 మంది. ఎలా ఉన్నది భోజనం?
చాలా బాగుంది.
ఎంత పే చేశారు మీరు అమౌంట్?
1800.
పర్వాలేదు, అది 1800 రూపాయల ధర చాలా తక్కువ.
చాలా తక్కువ రేటు.
అన్ని వయసుల వాళ్ళు హ్యాపీగా రావచ్చు ఇక్కడికి.
రావచ్చు.
ఇక్కడ వసతి ఎలా ఉన్నది మీకు? భోజనం?
భోజనం చాలా బాగుంది.
కొత్తగా రావాలనుకునే వాళ్ళు అనుకునే వారికి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రశాంతంగా హ్యాపీగా రావచ్చు.
ఎలా బాగుందా? ఇంట్లో తిన్నట్టే ఉందా?
అంతకన్నా బాగుంది స్వామీజీ. నేను తూప్రాన్ వచ్చాను.
సూపర్ అండి. ఎలా ఉంది భోజనం?
సంపూర్ణంగా మంచి ఇంత గొప్ప
మీది కొద్దిగా పెద్ద వయసు కదా, మరి మీ వయసు వాళ్ళు ఇక్కడ మరి వసతి, వాష్రూమ్స్ ఇవన్నీ నీట్గానే ఉన్నాయా?
నీట్గానే ఉన్నారు.
మీ వయసు గల వాళ్ళు ఎవరైనా సరే హ్యాపీగా రావచ్చు ఇక్కడికి.
రావచ్చు, పోవచ్చు.
ఎంత పే చేశారు మీరు? డబ్బులు ఎంత కట్టారు?
నేను 1800 రూపాయలు ఇచ్చేసాను.
ఇంకా ఎగస్ట్రా ఏమన్నా అడిగారా?
ఏమీ అడగలేదు.
ఇంట్లో తిన్నట్టుందా భోజనం?
అంతకన్నా బ్రహ్మాండంగా ఉంది.
ఎలా ఉంది భోజనము? Homely food. ఎంత పే చేశారు మీరు డబ్బులు? 3600 రెంట్కే. 18 18. అంటే మీది కొద్దిగా పెద్ద వయసు కదా, మీది రిటైర్డ్ అయిన వయసు ఉండొచ్చు నాకు తెలిసి. మరి మీ వయసు గల వాళ్ళు వస్తే ఇక్కడ ఉండడానికి వసతి, వాష్రూమ్స్ కానీ ఏమైనా ఇబ్బంది ఏమి? భోజనం ఎలా ఉన్నది? ఇంట్లో తిన్నట్టుందా? బాగుంది. ఎక్స్ట్రా ఏమైనా డబ్బులు పే చేశారా?
చేయలేదు సార్,
ఏమన్నా తీయమని అడిగారా ఎవరైనా?
ఎవరు అడగలేదు సార్.
మీ వయసు గల వాళ్ళు కావాలి అని అనుకుంటే మీరు ఏం చెప్పదలుచుకున్నారు చెప్పండి.
ఇందాక నేను టెంపుల్కి వెళ్ళినప్పుడు ఒకళ్ళు అడిగారండి, నేను అది నేపాల్ యాత్ర గురించి చెప్పాను. వాళ్ళు 4 టికెట్స్ ప్రిపేర్ అవుతున్నారు. I think ఈ వర్కింగ్ MLC company, company వాళ్ళు
Okay okay. Arunachala యాత్రకి మీ వయసు గల వాళ్ళు రావాలి అని అంటే హ్యాపీగా రావచ్చా?
ఎస్, భయం లేదు, హ్యాపీగా రావచ్చు,
75 ఏళ్ళు అయినా రావచ్చు.
రావచ్చు.
ఇబ్బంది ఏమి లేదు సార్.
ఇక్కడ అసలు ఎటువంటి ప్రాబ్లం లేదు. మీకు టయానికి ఉదయం అల్పాహారము, భోజనం అన్ని సమయానికి అందుతున్నాయా? అన్ని వయసుల వాళ్ళు తినే విధంగానే ఉందా?
సార్ అన్ని వయసుల వాళ్ళు తినే విధంగానే ఉంది.
ఏమి ఇబ్బంది లేదు.
ఎలా ఉంది భోజనం?
బాగుంది సార్.
ఎంత పే చేశారు మనిషికి?
1803 రూపాయలు.
నెక్స్ట్ ఏమైనా పే చేశారు?
ఏం లేదు.
ఎలా ఉంది 1803 రూపాయల యాత్ర మీకు?
1803 రూపాయలకి 3 రోజులు వసతి, ఫుడ్, దైవజనం పర్ఫెక్ట్గా ఉన్నాయి.
ట్రైన్ టికెట్లు కూడా దాంట్లో ఉన్నాయి, అన్ని దాంట్లో.
ఇంక్లూడింగ్ దాంట్లో.
పర్వాలేదా 1800 రూపాయలు?
పర్వాలేదు కదా సార్, సూపర్ సూపర్. ఎందుకంటే అరుణాచలం రావాలంటే ఈ 1403 రూపాయలు రావాలంటే కష్టం. ఇంకోటి మన సొంతంగా మనం రావాలంటే ఇంకా కష్టం. అంటే మీ ప్రోద్బలంతో, మీరు అంటే ఆ ఫేస్బుక్లో పెట్టడం వల్ల, మీరు చూడటం వల్ల, ఈ రోజు మీ దయ వల్ల ఇక్కడికి అడిగిపెట్టి
అమ్మ మీది పెద్ద వయసు కదా, మీకు ఎలా ఉన్నది ఇక్కడ? ఏమి ఇబ్బంది ఏం లేదు, పడుకోవడానికి కానీ భోజనానికి కానీ ఏమి ఇబ్బంది లేదు. మీ వయసు గల వాళ్ళు ఎవరైనా కూడా హ్యాపీగా రావచ్చు.
పొద్దున కూడా వెళ్ళిపోయేసిన 14 కిలోమీటర్లు.
14 కిలోమీటర్లు నడిచేశారు. ఓ శుభం. పిల్లలు బాగుందా భోజనం? బాగుందా? వేస్ట్ చేయకూడదు భోజనం, సరేనా? మొత్తం తినాలా? ఎక్కడి నుంచి వచ్చారు?
వరంగల్.
వరంగల్. ఎంతమంది వచ్చారు? ఎలా ఉంది భోజనం? వరంగల్ నుంచి ఎలా వచ్చారు మీరు?
మళ్ళీ కాచిగూడకు వచ్చాము వరంగల్ నుంచి.
వరంగల్ నుంచి కాచిగూడ వచ్చి కాచిగూడ ట్రైన్ ఎక్కారు. ఎంత పే చేశారు మీరు?
1803.
ఎగస్ట్రా ఏమైనా పే చేశారా? పర్వాలేదా 1803 రూపాయలు?
రావట్లేదండి. అందుకే నేపాల్ కూడా ఒక్కనే వస్తున్నాను, ఎందుకంటే ఎగ్జామ్స్ ఉంటాయి కాబట్టి అప్పుడు ఒక్కనే వస్తున్నాను.
కొత్తగా రావాలనుకునే వాళ్ళకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నేను ఆల్రెడీ స్టేటస్ పెడుతున్నాను, ఆల్రెడీ ఫ్రెండ్స్ కూడా చెప్తున్నాను.
కొత్తగా అరుణాచలం యాత్రకి రావాలనుకునే వాళ్ళకి సఫిషియెంట్గా ఉందా ఇక్కడ?
బెస్ట్ అన్నిటికీ. మీరు గైడెన్స్ ఇచ్చిన మార్నింగ్ 3కి వెళ్తేనే మేము తొందరగా రాగలిగాం. ఇవాళ 8:30 వరకు వచ్చేసినాం.
అవును. శ్రీ అరుణాచల శివం, శ్రీ అరుణాచల శివం, జై శ్రీరామ్, జై సీతారాం, జై సీతారాం, భారత్.
మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ మాతా కీ జై! భారత్ గోమాత కీ జై! భారత్ గోమాత కీ జై! భారత్ గోమాత కీ జై! గోవింద లక్ష్మీ రమణ గోవింద, లక్ష్మీ రమణ గోవింద.